జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లే నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర, అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిన్ను.
ప్రభుత్వ ప్రోగ్రాం కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం దయచేసి అందరూ ఎవరి సీట్లలో వాళ్ళు ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు మన తహసీల్దార్ సార్, కలెక్టర్ మేడం గారికి మరియు జేసీ మేడం గారికి అలాగే అలాగే మన ఆర్డీఓ జహీరాబాద్ సార్ గారు కలెక్టర్ మేడం గారికి ఇవ్వడం జరిగింది.
ఆర్డీఓ రామరెడ్డి సార్ గారు జేసీ మేడం గారికి పుష్పగుచ్చం ఇస్తా ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం సార్ అందరం కూడా.
నాయకులు మక్తూర్ గారు జిల్లా కలెక్టర్ మేడం గారికి శాలువతో సన్మానిస్తూ ఉన్నారు. హర్షద్ పటేల్ గారు జేసీ మేడం గారికి శాలువతో సన్మానిస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లతో అందరూ కూడా అభినందనలు తెలియాల్సిందిగా కోరుతా ఉన్నాం. భూభారతి రెవెన్యూ చట్టం అంకి అవగాహన కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ మేడం గారు చేస్తారు. అందరం గట్టిగా అందరూ కూడా చప్పట్లు కొడదాం, అందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం. ముక్కోటి గొంతుకలు.
అధికారులందరికీ, మోక్షంపల్లి మండల ప్రజాప్రతినిధులు, అలానే మోక్షంపల్లి మండల రైతులు, మహిళా సంఘాలు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సమస్యలు పరిష్కరించడానికి, దాంట్లో కూడా రైతుల భూ సమస్యలు పరిష్కరించడానికి చర్యలు చేపట్టారు. దీంట్లో భాగంగా భూభారతి చట్టాన్ని జనవరి నాలుగో తేదీన అమల్లోకి తీసుకొచ్చారు. ఈ చట్టానికి సంబంధించిన నియమాలను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భాన ఏప్రిల్ ఫోర్టీన్త్ నాడున అమల్లోకి తీసుకొచ్చారు. ఇంత ఇంతకుముందు ఉన్న సిస్టంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, భూ సమస్యల పరిష్కారం ఎందుకు ఆలస్యం అవుతుంది, ఇవన్నీ కూడా చాలా సుదీర్ఘంగా చర్చించి ఇతర చట్టాలన్నీ కూడా పరిశీలించి అన్నిట్లో కూడా మంచి అంశాలను తీసుకొని భూభారతి చట్టాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ చట్టంలో ముఖ్యమైన అంశాలు ఏంటివంటే, ఇంతకుముందు భూ సమస్యల పరిష్కారం కోసం చాలా మటుకు ఈ పరిష్కారం అన్నది జిల్లా కలెక్టర్ లెవెల్లో మరియు సిసిఎల్ లెవెల్లో అయ్యేది. మరి ఇప్పుడు ఈ సమస్య పరిష్కారాలన్నీ కూడా